ప్రపంచ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమం Ongole Y S R పార్టీ కార్యాలయంలో ఎస్టీ సెల్ అధ్యక్షులు పేరం ప్రసన్న ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Ongole assembly incharge Chunduru Ravibabu, Battula Brahmananda హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నగరపార్టీ అధ్యక్షులు కటారి శంకర్, అఫ్సర్, వడ్లమూడి గాయత్రి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు కూడా రాలేదు. అలవాటు ఉండాలి మేడం. రాండి మా ఆడవాళ్ళు ఇంకా ఇటు రండి.
కొమరం భీం గారికి జోహార్, కొమరం భీం గారికి జోహార్, కొమరం భీం గారికి జోహార్, వైఎస్ఆర్ జై జగన్. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం.
పట్టుకోండి. మాల
జోహార్ కొమరం భీం గారికి, జోహార్ కొమరం భీం గారికి.
ఆదివాసీ దినోత్సవం, వర్ధిల్లాలి ఆదివాసీ దినోత్సవం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అందరూ పూలమాల కట్టుకుని నిలబడండి ఒకసారి, మిగతా వాళ్ళు వస్తారు.
చేతులు ఎత్తండి. కప్పువాలి.
అన్నా అన్నా ఒక్క నిమిషం.
వచ్చిన పెద్దలందరికీ అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ ఆదివాసీ దినోత్సవం, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అసలు ఈరోజు ఎందుకు వచ్చింది ఏంటనేది కొంతమంది నేను ఫోన్ చేసినప్పుడు అడిగారు, అసలు ఈ డే అంటే ఏంటి అని. నాకు కూడా పెద్దగా తెలీదు, కానీ తెలుసుకున్నాను అనమాట. అయితే మనకి పదహారు వందల పదిలో వర్జీనియా అనే ఒక ప్రాంతానికి సంబంధించి అక్కడ అడవి వాసులు ఉండేవాళ్ళంట. అయితే ఆ తెగని అక్కడ డెబ్బై ఐదు మందిని చంపేశారంట బ్రిటిష్ పరిపాలనలో. అందుకని వాళ్ళందరూ చావులకి కారణంగా ఆదివాసీలందరూ కూడా అడవుల్లో ఆ అడవిలోకి అడుగు పెట్టనీయకోకుండా ఎదురు పోరాటాలు చేశారంట. అయితే అప్పుడు మన ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మనకి ఈ ఆదివాసీలకి కొన్ని హక్కులు కలిగించి వాళ్ళకి కొన్ని కట్టడాలు అనేవి లేకోకుండా వాళ్ళు స్వతంత్రులు కాబట్టి వాళ్ళందరినీ ఉద్దేశించి వాళ్ళ కంటి తుడుపుగా ఈ యొక్క ఐక్యరాజ్య సమితి మాకంటూ ఈ యొక్క ప్రపంచ దినాన్ని చేసుకోవాలని, ఆదివాసీ ప్రపంచ దినాన్ని చేసుకోవాలని పర్మిషన్ ఇచ్చింది. అందుకనే ఈ రోజుని ఈ ఆగస్టు తొమ్మిదిన వాళ్ళు డెబ్బై ఐదు మంది మరణించారు కాబట్టి ఈ రోజున ఈ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అలాగే మా గిరిజనులకి సంబంధించి ఆదివాసీ అంటే అడవి పుత్రులు అని అర్థం. అడవిలో ఉండే బిడ్డలు కాబట్టే, ప్రకృతికి సంబంధించిన వాళ్ళు కాబట్టే వాళ్ళు స్వేచ్ఛాజీవులు. ఏ విషయంలో అయినా కూడా వాళ్ళు కుళ్ళు కపటం అలాంటివేమీ లేకుండా నిస్వార్థంగా ఉండేవాళ్ళని అర్థం. అందుకనే ఈ ఆదివాసీల్ని గవర్నమెంట్ కూడా ఆస్వాదించి వాళ్ళందరికీ మంచి హక్కుల్ని కలిగించారనమాట. అందరికీ నమస్కారం.
మన జిల్లా పార్టీ కార్యాలయంలో ఆదివాసీ దినోత్సవం జరిపినటువంటి మన ఎస్టీసీఎల్ నాయకులు పేరం ప్రసన్న గారిని, అదేవిధంగా వెంకటేశ్వర్లు గారిని, శ్రీనివాస్ గారిని, భాస్కర్ గారిని అభినందిస్తూ, అమాయకులు స్వార్థం ఎరగని గిరిజనులను గుర్తు చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్పొరేట్ యుగంలో అంతా మాకే కావాలని దోచుకుందాం అనుకునే ఈ స్వార్థపు యుగంలో కూడా వాళ్ళు తిండేదో వాళ్ళు ఆలోచించుకుంటూ ప్రకృతికి దగ్గరగా బతుకుతున్న వారిని గుర్తు చేసుకుంటూ జరుపుతున్న ఈ కార్యక్రమానికి సంతోషం. వచ్చే సంవత్సరం మరింత మందితోటి ఇటువంటి కార్యక్రమాలు పార్టీ కార్యాలయంలో జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇందాక ప్రసన్న చెప్పినట్టుగా ఆదివాసీ దినోత్సవం అనేది ఊరికనే రాలా. ఎంతోమంది ఆదివాసులు వాళ్ళ ప్రాణాలను త్యాగం చేస్తే ప్రపంచవ్యాప్తంగా మరి ఐక్యరాజ్య సమితి వారు ఆగస్టు ఆగస్టు తొమ్మిదో తారీఖుని ప్రపంచ ఆదివాసీ దినోత్సవం గుర్తించి ఆదివాసుల హక్కులు కాపాడటం కోసం మరి ఈ రోజును గుర్తు చేసుకొని వాళ్ళ హక్కుల కోసం మనందరం కూడా వాళ్ళకి సహకరించాలా. ప్రభుత్వాలు గారు కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అయితే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఆదివాసీ చట్టాలన్నింటినీ కూడా తొంగులో తొక్కి ఎక్కడ పడితే అక్కడ ఆదివాసీ భూములన్నింటినీ కూడా మరి పారిశ్రామికవేత్తలకి, విదేశీ కంపెనీలకి దారాదత్తం చేస్తూ వాళ్ళ యొక్క వాళ్ళ జీవన ఆదివాసులు ఈ ఆ ప్రాంతంలో పుట్టి పెరిగి అక్కడ చనిపోయేటువంటి వారు వారు అడవుల్లో నివసించేవాళ్ళు. ముఖ్యంగా భారతదేశంలో ముఖ్యంగా ఈ ఆదివాసుల కోసం ఆనాడు బిర్సా ముండా గారు కానివ్వండి, శిబు సోరెన్ గారు కానివ్వండి, మన ఉమ్మడి రాష్ట్రంలో కొమరం భీం.
ఆదివాసీ యొక్క పర్వదినం సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఆదివాసీయులంటే అసలు మానవ జన్మ ప్రారంభమైనప్పుడు వస్త్రాలతోటో లేకపోతే పరిజ్ఞానవంతులుగానో ఇప్పుడున్నటువంటి వేషధారణతోనో ఇప్పుడున్నటువంటి ఆకారాలతో జన్మించినటువంటిది కాదు అని చెప్తూ ఉంటాయి పురాణాలు. మొదటి నుండి కూడా మానవ జన్మ ఏర్పడిన దగ్గర నుండి ఆదివాసులుగా ఈరోజు మనం చెప్పబడేటటువంటి వారంతా కూడా అటవీ ప్రాంతాల్లో ప్రకృతి ఇచ్చినటువంటి దాన్నే ఆహారంగా స్వీకరిస్తూ ఆకులు అలములతోటి జీవనం గడుపుతూ చిన్న చిన్నగా పరిజ్ఞానవంతులై ఈ సంఘంలో వాస్తవికమైనటువంటి పురాణాలలో మనం చెప్పబడేటటువంటి దైవ స్వరూపాలు అనేటటువంటి వాటిని వారి.